అహం హి సర్వయజ్ఞానాం భోక్తా చ ప్రభురేవ చ న తు మామభిజానంతి తత్వేనాతశ్చ్యవంతి తే. అహం అహం హి హి హ్రస్వము వెంటనే సర్వయజ్ఞానాం సర్వయజ్ఞా యా మీద ఆఘాత యజ్ఞా లేక యజ్ఞానాం. అహం హి సర్వయజ్ఞానాం భోక్తా చ ప్రభురేవ చ. మహాప్రాణాక్షరము భో దాని మీద ఆఘాత భోక్తా చ ప్రభు చ హ్రస్వము దాని మీద ఆఘాత పక్కనున్న సంయుక్తాక్షరములోని ప ద్విత్వము చేస్తూ చ ప్రభు మహాప్రాణాక్షరము భూ రేవ చ చివరిలో చ హ్రస్వము భోక్తా చ ప్రభురేవ చ. నతు రెండు హ్రస్వములు వెంటనే మామభి మామభి మహాప్రాణాక్షరము భి జానంతి నా మీద ఆఘాత జానంతి అని పొడిగించకూడదు చివరిలో జానంతి చివరిలో హ్రస్వము. నతు మామభిజానంతి తత్వేనాతశ్చ్యవంతి తే. తత్వేనా తా పక్కన తాకి తావత్తు వావత్తు తత్ త్వే నా తత్వేనా తశ్చ్యవంతి తే. తచ్చవంతి తే కాదు, తశ్చవంతి తే కూడా కాదు. తశ్చ్య తాళవ్యశాకి చావత్తు యావత్తు మూడు చక్కగా వినపడాలి. తశ్చ్య తశ్చ్య వంతి తే వా మీద ఆఘాత వంతి తే. తత్వేనా తశ్చ్యవంతి తే. పూర్తి శ్లోకము. అహం హి సర్వయజ్ఞానాం భోక్తా చ ప్రభురేవ చ న తు మామభిజానంతి తత్వేనాతశ్చ్యవంతి తే.